గారి ఆధ్వర్యంలో ఆర్మీలు మరియు వివిధ TLP పాఠశాలల ఉపాధ్యాయులు శిక్షణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. శ్రీనివాస్ సార్ గారు.
క్లాస్కి వెళ్ళేసి పుస్తకం తీసేసి ఊరికనే టీచ్ చేయడం అట్లా కాకుండా, ఎప్పుడైతే పిల్లల్లో ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తామో.
పాటలతోనే ప్రేరణమ్మా, డ్రాయింగ్తో మనసు వికసించే, కలర్స్తో నేర్పు వెలిగే, పప్పెట్రీతో కథ చెప్పే, పిల్లల హృదయం గెలిచే, ఆటలతో నేర్చే విద్యదే మా కొత్త పద్ధతి. ఆటలు పాటలు బొమ్మల జాతర, ఈ నిజామాబాదు మా శిక్షణ ఘనతరా. FLN బాక్స్తో నేర్పే మంత్రం, చిన్నారిలో జ్ఞానం పెంచే యంత్రం. గేమ్స్లో లెక్కలు వస్తాయి, సాంగ్స్లో పదాలు దొరుకుతాయి, చిత్రాల్లో అక్షరాలు నవ్వుతాయి, కథల్లో విలువలు వెలుగుతాయి. సంగీతంతో చలనం, పిల్లల్లో కొత్త గుణం, చదువు అంటే ఆనందం, ఇదే మా లక్ష్యం సిద్ధాంతం. ఆటలు పాటలు బొమ్మల జాతర, ఈ నిజామాబాదు మా శిక్షణ ఘనతరా. FLN బాక్స్తో నేర్పే మంత్రం, చిన్నారిలో జ్ఞానం పెంచే యంత్రం.
శ్రీనివాస్ గారి మార్గదర్శనం, కోర్సు డైరెక్టర్ గారి ప్రోత్సాహం, బాలకృష్ణము గారి సహకారం, అందరిది ఒకే లక్ష్యం, పిల్లల అభ్యుదయం.
విలువలు నేర్పే బొమ్మలు, మనసు తాకే పాటలు, సంతోషంగా నేర్చే చదువు, ఇదే మా
కూడా జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఓకే, స్పీడ్ అయిపోతుంది సార్.
ఆటలు పాటలు బొమ్మల జాతర, దియ నిజామాబాదు మా శిక్షణ ఘనతరా.
బొమ్మలతో బడి పండుగ, పిల్లల భవిష్యత్తుకి వెలుగు సందుగా.